గురుగారు, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. ప్రధానంగా దశమంలో రవి, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో శని, షష్ఠంలో కేతువు. ఆరు గ్రహాలు అనుకూలిస్తున్న సందర్భంలో శుభ ఫలితాలు విశేషంగా ఉంటాయి. బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అవసరాలకు తగ్గట్టుగా మంచి ప్రణాళికలు సిద్ధం చేసి విజయాలు సాధించాలి. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు అన్ని రంగాల వారికి వెంటనే సిద్ధిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అధికార యోగం సూచితం. ఇంటా బయట చక్కగా కలిసి వస్తుంది. మేషరాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. యోగ్యతను అనుసరించి సత్ఫలితాలని సాధించే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. ముఖ్య కార్యక్రమాల్లో మిత్రుల నుండి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ప్రసాదిస్తాయి. ఖర్చులు అదుపులో ఉంచుకుంటే శాంతి పెరుగుతుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ సందర్భానుసారంగా పనిచేయండి. వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. పట్టు విడుపులతో ముందుకు సాగితే అదృష్టం మీదే.
గురుగారు, ఇక మేషరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
మేషరాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఇక ఈ మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే ఏ దానం చేస్తే మంచిదంటారు?
ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.